ఎవ్వ రోహిత్, చాంపియన్స్ ట్రోఫీకి ప్యాట్ కమిన్స్ ఉంటాడో ఉండడో డౌట్ ఆట. ఇదే గనక నిజమైతే మనకు ఒక పెద్ద ప్రాబ్లం పోయినట్టేవే. కరెక్ట్ కోహ్లీ, ప్రతిసారి మనకు పానకంలో పుడక లెక్క తయారైండు ఈ ప్యాట్ కమిన్స్. దెబ్బ మీద దెబ్బ కొడతాండు. వన్ డే వరల్డ్ కప్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా ఫైనల్ దాకా గెలవనీయకుండా చేసిండు. మొన్నటికి మొన్న బార్డర్ గవాస్కర్ ట్రోఫీ మనల్ని ఓడించి మన ఇద్దరిని డొమెస్టిక్ క్రికెట్ ఆడేటట్టు చేసిండు. కమిన్స్ కనుక ఈ చాంపియన్స్ ట్రోఫీకి రాకపోతే చాలువే. నేను ఆడతానో ఆడనో ఇంకా కన్ఫర్మ్ కాలేదు రోహిత్ భాయ్. ఇంజురీ నుండి కొద్దిగా రికవర్ అయినా కానీ ఫ్లైట్ ఎక్కి వచ్చేస్తా. ఒకవేళ నేను రాకపోయినా నాకంటే ముందు కెప్టెన్సీ చేసినోడు, నన్ను మించి ఎదిగినోడు ఇంకొకడున్నాడు చూడు, వాడే స్టీవెన్ స్మిత్. ఎస్, ఆల్రెడీ ఇక్కడ శ్రీలంకకి టెస్ట్ మ్యాచ్లలో సుక్కలు చూపిస్తానా. ఒకవేళ కమిన్స్ కనుక ఇంజురీ నుండి రికవర్ కాకపోతే ఛాంపియన్స్ ట్రోఫీలో మీ అందరికీ సుక్కలు చూపిస్తా. Already Mitchell Marsh ruled out, Josh Hazlewood, Pat Cummins ఆడతారో ఆడరో డౌటు. ఇక మిగిలిన వాళ్ళతో నచ్చి నువ్వేం చేస్తావే స్మిత్? అట్లా అనుకుంటే మీరు మొన్న టీ ట్వంటీ వరల్డ్ కప్ గెలవడానికి కారణం జస్ప్రీత్ బుమ్రా. ఆయన కూడా ఇప్పుడు ఈ ఛాంపియన్స్ ట్రోఫీ ఆడతాడో ఆడడో డౌటు. ఇక సౌత్ ఆఫ్రికా టీంలో కూడా గెరాల్డ్ కోయిజే ఆడతలేడు ఇంజురీతోని. ఇప్పుడు అన్ని టీంలు ఒకటే లెవెల్లో ఉన్నాయి. Game is on. అయినా రోహిత్ భాయ్, మీరెందుకు భయపడతాళ్ళకి ఆస్ట్రేలియా గురించి? అసలు వీళ్ళకు మీతో ఆడడానికి ఛాన్స్ దొరికితే కదా. వీళ్ళు ఉన్నది మా గ్రూప్లా. వీళ్ళు మీ దాకా రావాలంటే ఫస్ట్ మమ్మల్ని దాటుకుని రావాలి. రోహిత్, మీ గ్రూపులనేమో బంగ్లాదేశు, న్యూజిలాండ్, పాకిస్తాను. మా గ్రూపులనేమో ఆఫ్ఘనిస్తాను, ఇంగ్లాండు, సౌత్ ఆఫ్రికా. ఇక ఒక న్యూజిలాండ్ని మా దానిలో వేసి ఆఫ్ఘనిస్తాన్ని మీ దానిలో వేసుకుంటే మీది మంచిగా ఏషియా కప్ గ్రూప్ అయ్యేది, మాది సేనా కంట్రీస్ గ్రూప్ అయ్యేది కదా. మీకు గా న్యూజిలాండ్తో లొల్లిపోయేది, మాకు ఆఫ్ఘనిస్తాన్తో లొల్లిపోయేది. ఏం చేద్దాం వే స్మిత్తు, మన చేతులున్నది అగి గ్రూపులు డివైడ్ చేసుడు. ఏదేమైనా కానీ మీరు మంచిగా ఈజీ టీంలను తీసుకున్నారు, మాకు మాత్రం చాలా టఫ్ టీంలను ఇచ్చిళ్ళు. Afghanistan, England, South Africa group of death మాదే. దోస్తులు, మోస్ట్లీ యాప్ని మీరు రిజిస్టర్ చేసుకున్న ఎంబటే మీకు రెండు వందల రూపాయలు వస్తాయి. అంతేకాదు, యాప్ని డౌన్లోడ్ చేసుకున్నందుకు ఇంకొక రెండు వందలు, మొత్తం నాలుగు వందల రూపాయలు వస్తాయి. ఇక ఇల్లున్న జిల్లీ గేమ్స్ ఆడడం ద్వారా మీరు ఐఫోన్ సిక్స్టీన్ ప్రో మ్యాక్స్ కూడా గెలుచుకోవచ్చు. ఇంకో హైలైట్ ఏంటంటే మీరు చేసే ప్రతి రిఫరల్కి పన్నెండు వందల రూపాయలు వస్తాయి. మీ పుట్టినరోజు స్పెషల్గా రెండు వేల రూపాయలు కూడా యాడ్ చేస్తారు. అంతేకాదు, ఏవియేటర్ మీద మీరు స్పెషల్గా యాభై వేల దాకా క్యాష్ బ్యాక్ కూడా వస్తుంది. ఇక మీరు స్పోర్ట్స్ పైన వాటి మీద పెట్టిన పైసలు ఎప్పుడు కావాలంటే అప్పుడు క్యాష్ అవుట్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు డిపాజిట్లు చేసుకోవచ్చు, విత్డ్రాలు చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుంది. ఇంకేందిగా, లింక్ కామెంట్స్లో ఉన్నది, వెంటనే రిజిస్టర్ అయ్యి రెండు వందలు గెలుచుకోండి. ఏం మాట్లాడతానవే స్మిత్, ప్రతిసారి మాకు పానకంలో పుడకలెక్కి ఎదురయ్యేది గీ న్యూజిలాండేనే. ఇక లాస్ట్ టైం మమ్మల్ని చాంపియన్స్ ట్రోఫీ గెలవకుండా చేసింది గీ పాకిస్తానేనే. ఈ యొక్క బంగ్లాదేశేనా మాకు ఫ్రీగా దొరికింది.
అదే మీకు ఒక్క బంగ్లాదేశ్ అయినా ఉన్నది, మాకు అది కూడా లేదు కదా. మూడుకి మూడు టీంలు టఫ్ టీమ్సే. అంటే మేము మీకు ఎట్లా ఊపిస్తామన్నా? ఫ్రీగా పాయింట్స్ ఇచ్చి పోయేటోళ్ళ లెక్క ఊపిస్తానమా? బంగ్లా టైగర్స్ అంటారు. ఇండియా, పాకిస్తాన్, న్యూజిలాండ్ మూడిటికి మూడు టీంలను ఓడించి సెమీఫైనల్స్కి వస్తాం. అసలు చరిత్రల చాంపియన్స్ ట్రోఫీ స్టార్ట్ అయినప్పుడు ఫస్ట్ గెలిచిందే మేము. గదే మా మొట్టమొదటి లాస్ట్ ఐసీసీ ట్రోఫీ ఇంతవరకు. ఇక ఈసారి గెలవకుండా టెంబా బావుమా ఇచ్చిపెట్టాడు. సైలెంట్గా చాంపియన్స్ ట్రోఫీ గెలిపిస్తా, ఆ తర్వాత వరల్డ్ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ కూడా గెలిపిస్తా. టెంబా బావుమా కెప్టెన్సీ అంటే ఎట్లుంటుందో మీకు చూపిస్తా. కోహ్లీ బ్రో, బంగ్లాదేశ్తో ఎట్లయినా గెలుస్తాం, కానీ మనం ఆడబోయే అసలైన మ్యాచ్లు న్యూజిలాండ్ పాకిస్తాన్తోని. ఇక పాకిస్తాన్తోని హై ప్రెషర్ మ్యాచ్. న్యూజిలాండ్ ఏమో ఎప్పుడు చూసినా మన మీదనే వాళ్ళ బెస్ట్ క్రికెట్ ఆడతారు. అనుకున్నంత ఈజీగా ఉండేటట్లు లేదు కదా ఈ చాంపియన్స్ ట్రోఫీ. ఏ న్యూజిలాండ్కి ఇప్పుడు కెప్టెన్ కేన్ మామ కాదు, మిచెల్ శాంట్నరు. పాకిస్తాన్ కూడా ముందున్నంత ఫామ్లో ఇప్పుడు లేదు. ఈ మూడు టీంలను వట్టినే బిసికి మనం సెమీఫైనల్స్కి పోతాం చూడు. మీరు బంగ్లాదేశ్తోని గెలవచ్చు, న్యూజిలాండ్తోని కూడా గెలవచ్చు, కానీ మాతోని గెలవలేరు. We are the defending champions. వరుసగా రెండోసారి కూడా చాంపియన్స్ ట్రోఫీ గెలవబోయేది మేమే. We are history creating going. మీరు గదే కాన్ఫిడెన్స్తో ఉండుల్లి, మిమ్మల్ని వట్టినే బిసికి మేము సెమీఫైనల్కి పోతాం. వాస్తవం చెప్పాలంటే ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మా డామినేషనే. రెండు వేల ఆరు రెండు వేల తొమ్మిది చరిత్రలో రెండుసార్లు చాంపియన్స్ ట్రోఫీ గెలిచిన టీము మేము మాత్రమే. ఏం మాట్లాడుతున్నావే స్మిత్తు, మేము కూడా రెండుసార్లు చాంపియన్స్ ట్రోఫీ గెలిచినాం. రెండు వేల రెండు రెండు వేల పదమూడు we are also two times champions. కరెక్టే, కానీ రెండు వేల రెండులో రెండు టీమ్స్ ఛాంపియన్స్ అయినాయి. మీరు శ్రీలంక ఇద్దరు ట్రోఫీని షేర్ చేసుకున్నారు. కాబట్టి ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా మా డామినేషనే. సగం టీంకి ఇంజురీస్ అయి బయటికి పోయినా కానీ నాకు మాత్రం ఏం కాదు. వస్తా, ఆస్ట్రేలియాని మూడోసారి చాంపియన్స్ ట్రోఫీ గెలిపిస్తా, ఇది ఫిక్సు. మీరు గెలుస్తా అంటే మేము చూసుకుంటా కూర్చుంటామా? మేము ఇంతవరకు ఒక్కసారి కూడా చాంపియన్స్ ట్రోఫీ గెలవలే. ఈసారి గెలుచుడే మా టార్గెటు. ఫస్ట్ ఇప్పుడు మీరు జరిగే వన్డే సిరీస్ గెలువులువే, తర్వాత చాంపియన్స్ ట్రోఫీ గురించి ఆలోచిస్తారు. కానీ ఈ వన్డే సిరీస్ మాదే, చాంపియన్స్ ట్రోఫీ మాదే, ఇది ఫిక్సు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సో చాంపియన్స్ ట్రోఫీ ఇంకా లెస్ దెన్ టూ వీక్స్లో స్టార్ట్ కాబోతుంది. సో దాని మీద ఒక చిన్న స్పూఫ్ చేయాలనిపించింది, ఇంతవరకు ఒక వీడియో కూడా చేయలేదు కాబట్టి. ఇక నాకైతే ఇండియా, పాకిస్తాన్, ఆఫ్ఘనిస్తాన్, ఆస్ట్రేలియా ఈ నాలుగు టీమ్స్ క్వాలిఫై అయితే అనిపిస్తుంది. సో మీకు ఏ టీమ్స్ క్వాలిఫై అయితే అనిపిస్తుందో కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. అట్లే మన వీడియోని జస్ట్ ఎంటర్టైన్మెంట్ పర్పస్లో మాత్రమే చూడండి, మిగిలినవేం పట్టించుకోవాల్సిన అవసరం లేదు. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thanks for your love and support.